నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. గోదావరిఖని రామగుండం మున్సిపల్ పరిధిలో 23వ వార్డు కాసిపల్లి ఎస్సీ కాలనీలో సీసీ రోడ్ అభివృద్ధి పనుల నుండి 50 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ నిర్మాణం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలకు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఠాకూర్, మున్సిపల్ కమిషనర్ అరుణ్ శ్రీ స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నాదొకటి ఫోటో అన్నకి షాలో.
మీరు గిట్లుండి ఫోటో తీయంటే ఎట్లా?
గౌరవ నేటి కార్యక్రమ నిర్వాహకులు ఆర్ఎంసీ కమిషనర్ ఐఏఎస్ అరుణ గారు, మున్సిపల్ సంబంధించినటువంటి ఎస్సీ గారు, డి గారు, మున్సిపల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, ఈ డివిజన్ సంబంధించిన అధ్యక్షులు ఆసిఫ్ గారు, పూర్వ అధ్యక్షులు లవ్ అగర్వాల్, వెంకటేష్ గారు, లవ్ అగర్వాల్, లవ్ యాదవ్ గారు, వెంకట్ సోదరుడు మల్లేష్ భాయ్, ఇక్కడ ఇన్ఛార్జ్ పోటీ చేసిన గతంలో సోదరులు గండ్రత్ రాజిరెడ్డి గారు, తొంభై గారు, కాశీపల్లికి సంబంధించినటువంటి నివాసులు, యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ గారు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా మీడియా మిత్రులు నమస్కారం.
కొంచెం జర. తమ్ముడు నమస్తే. ఇంక మీరు ఇటు వచ్చేయండి. హలో, గేట్ టౌన్షిప్ గేట్ కావండి, నేను వస్తాను.
ముందుగా అక్క చెల్లెలు అందరికీ కూడా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు.
ఎక్కడ ఉన్నావు?
అదే మాదిరిగా అందరికీ 15 ఆగస్టు వస్తూ ఉంది, బాగా ఖర్చు చేయాలి, దాని శుభాకాంక్షలు.
సరే, గేట్ కాడ రింగ్ రోడ్ కావండి.
మీ అందరికీ తెలుసు, 25-30 సంవత్సరాలు ఎక్కడ రోడ్డు అభివృద్ధి జరగలేదు. రామగుండం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు సహకారంతో మరి నేను, మా కలెక్టర్ హర్ష గారు, అదే మాదిరి అరుణశ్రీ గారు, వారి సిబ్బంది అందరితో కలిసి అత్యద్భుతంగా రామగుండాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించే విధంగా చేస్తా ఉన్నాం. మనమందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన చూసినాం. 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి ఆర్ఎఫ్సిఎల్ మన కళ్ళ ముంగట వచ్చింది, ఎన్టీపీసీ మన కళ్ళ ముంగట వచ్చింది, పవర్ వచ్చింది, బంద్ అయిపోతుంది.
ఏమన్నా మనుషులు గుద్దుకొని, బర్రెలను గుద్దుకొని, ట్రాక్టర్లు గుద్దుకొని, అది గుద్దుకొని చనిపోయారు.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఇవాళ రాగానే పూర్తి స్థాయిలో లైట్లు, రోడ్డు వెడల్పుతో పాటు మాతంగి కాలనీ, కాశీపల్లి, చెప్తున్నా, Gautami Nagar, defence colony, Pragathi Nagar, అటు పోతే శాంతి నగర్, అటు పోతే లూత్ నగర్, అటు పోతే కట్ట కింద అటు, ఇవన్నీ డివిజన్లో ఈ డివిజన్ సంబంధించిన మాటలు మాట్లాడతాం. బ్రహ్మాండమైన పాష్ కాలనీ ఎన్టీపీసీ గోడ ఉంటుంది లోపల. గోడ అవతల భూములు త్యాగం చేసి మనం బిచ్చగాళ్ళ తిరిగి ఉన్నాం. ఎన్టీపీసీ పట్టించుకోలే, ఎన్టీపీసీ నాయకులు పట్టించుకోలే, ఎన్టీపీసీ అధికారులు పట్టించుకోలే. పక్కనే శాసనసభ్యుడు 15 ఏళ్ళు ఇక్కడనే ఉండే, ఒక రోడ్డు కూడా చేయలే. చేసినాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మార్పు కనబడుతుందా? మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుందా? ప్రభుత్వం పనిచేస్తుంది కదా. ఇవాళ వాడ వాడకి డ్రైనేజ్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ, అన్ని రకాల ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాలతో పాటు పేదవాడికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. ఇది మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ కాశీపల్లిలో పనులు ప్రారంభమైనాయి. నేను ఎన్నికల ముందు వస్తే నడవడానికి కూడా పోదు. ఒక వాడలో పెట్రోల్ బంక్ నుంచి పక్క పోతే ఎస్సీ కాలనీ లోపట కాదురా, ఆ రోజు డెలివరీకి పోయే ఒక అమ్మాయి పోలేక నాన్న తిప్పల పడ్డది, నేనే చూసిన, ఎత్తుకొని పోయి నేను కూడా ఎమ్మో నుండి సహకరించిన. అట్లాంటి పరిస్థితి చూసినా. ఈరోజు కాశీపల్లిని అద్భుతంగా ముందుకు తీసుకుపోతాం. భూములు విలువ పెరిగినాయని ఊరు మంచిగా అవుతామని పెద్ద పెద్ద హోటళ్ళు వచ్చినాయి. ఇలా ఆ హోటల్ వాళ్ళందరూ కూడా కమిషనర్ గారికి చెప్తున్నా, ఓఎన్ఎం ఈ రోడ్డు చుట్టుపక్కల గడ్డి గిడ్డి అన్ని పీకించే కార్యక్రమాలు, లైట్లు పెట్టించే కార్యక్రమాలు చేయాలి. లేకుంటే వాళ్ళ హోటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి, ఇక్కడ ఫంక్షన్ హాల్ చేసే వాళ్ళని క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కమర్షియల్ స్పేస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి మేడం. దాంతోపాటు నేను ఇప్పుడు వస్తా ఉంటే నోటీస్ చేసిన, ప్రైవేట్ కాలనీస్ క్వార్టర్స్ ఉన్నాయి. మున్సిపల్ వాళ్ళు చేసే పని మనం చేస్తాం, కానీ మినిమం రోజు గడ్డి ఇవి చేసుకునే దాన్ని ఇప్పుడు ఎక్కడైనా హైదరాబాద్లో చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క సొసైటీస్ ఫామ్ చేస్తారు. వాళ్ళు 10 రూపాయలు 20 రూపాయలు చందాలు వేసుకుంటారు, లేకుంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళైతే మేము వేసుకుంటారు. మినిమం మెయింటెనెన్స్ చేసుకొని మున్సిపల్ అప్పచెప్తారు. అట్లాంటి ప్లాన్ ఒకటి ప్లాన్ చేయండి. కాశీ అత్యద్భుతంగా రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమం చేస్తాం. మాటిస్తున్నాం. 25-30 సంవత్సరాల నుంచి లేని పని ఈరోజు ప్రారంభమైంది.
ప్రారంభం అయింది. అద్భుత దీపం, అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు ఇట్లా రాకగానే రోడ్డు కావడానికి. ఖచ్చితంగా 6 నెలల వ్యవస్థలో, 6 నుంచి 8 నెలల వ్యవస్థ లోపల, సమయం లోపల ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ గల్లీ కూడా డ్రైనేజ్ కానీ, లైట్ కానీ, రోడ్స్ కానీ ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఏడా స్టేషన్లో కాకుండా ఎందుకు?
రాబోయే భవిష్యత్ తరాలకి చాలా మంచి క్వాలిటీతో ఈరోజు చూస్తాను ఏ రకంగా అవుతుందో. అరుణశ్రీ గారు ఎక్కడ కాంట్రాక్ట్లో లేకుంటే క్వాలిటీలో తేడా వస్తే ఎవరైతే పనిచేస్తారో మా అధికారులు అందరూ వాళ్ళ తోలు తీస్తూ ఉన్నారు, జైలుకు పంపుతూ ఉన్నారు.
ఓకే, ఆ సార్తో పాటు షిఫ్ట్ మరి మీరు ఎవరు లేరా? ఓకే.
చక్కగా 50 సంవత్సరాలు మీరు తవ్వితే తప్ప, గడ్డపారలు తవ్వి మీరు మీరు తవ్వుకుంటే తప్ప ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసే ప్రయత్నం అద్భుతంగా ముందుకు పోతా ఉన్నాం.
రామచంద్ర
మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా, దయచేసి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో అందరూ సహకరించండి.
ఎవరెవరు అది ఏంటో కనుక్కోండి. ఉంటాడా పోతాడా?
దాంతోపాటు మీ అందరూ కూడా కోరుతున్నా, కాశీపల్లి ఒకప్పుడు వ్యవసాయ నగర ఊరు ఇది.
అది ఏంటిదా అది?
అగ్రికల్చర్ చేసుకొని బర్రెలు పెంచుకొని పాలు అమ్ముకొని బతికేటోళ్ళం మనం. ఇవాళ పని చేయడం, మనము మెయింటైన్ చేయడం పెద్ద విషయమేం కాదు.
సరే, చెప్పండి.
చెత్త మున్సిపల్ వారికి వేసేటప్పుడు ఆ చెత్తను జాగ్రత్తగా ఇష్టం వచ్చిన లేకుండా మీకు వేసిన రోడ్లు, మీకు వేసిన డ్రైన్లు, మీ ప్రాంతంలో పరిశుభ్రత ఉంచుకున్న విధంగా మీ ఇళ్ళ ముందు చెత్త వేసి అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వండి.
డీటెయిల్స్ చెప్పండి, నేను ఆఫీసర్ చెప్తాను. పని పని. ఎందుకు?
రాకపోతే ఫోన్ చేసి కమిషనర్ గారికో అధికారికో, వాళ్ళు కూడా రెస్పాండ్ కాకుంటే నాకే చెప్పండి, నేనే స్వయంగా బండి వేసుకొని వచ్చి ఆ చెత్త తీసుకుపోతా, లేకుంటే తీసుకుపోయేటట్టు చేస్తాను.
అవును అవును. ఎవరు?
తప్పులేదు, మన చెత్తనే కదా, మన ఇంట్లో ఉన్న చెత్తనే, మన ఇంట్లో ఎంత నున్న పెట్టుకుంటామో అదే మాదిరి చేసే పని.
శ్రీను వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు. ఆడదాన్ని మనమేం
మనం మన నగరాన్ని శుభ్రంగా చేసుకుందాం.
కానీ మనమేం
మన ఊరు, మన ఇల్లు, మన వాడతో పాటు ఈ నగరాన్ని అద్భుతంగా చేద్దాం.
మనమేం చేసాం?
తొందరలో ఈ యొక్క ప్రాంతం ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఎన్టీపీసీని తిరిగి కొట్లాడి తెచ్చినాం, 3x800 తెచ్చినామా లేదా?
చెప్పు, మరి డీటెయిల్స్ రాసుకో, నేను ఆఫీసర్.
ఇలా తెచ్చినాం. 55,000 కోట్లు అంటే ఇంకో 1,00,000 మంది పెరుగుతారు. ఇక్కడ రామగుండంలో పౌరం చేస్తాం, మేడిగడ్డలో పౌరం చేస్తాం. భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసే కార్యక్రమాన్ని నేను పోరాటం చేస్తున్నా. మీరందరూ కూడా ఆశీర్వదించి సహకరించాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.